ఈ రోజుల్లో తమ సినిమాను ప్రమోట్ చేసుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తున్నారు స్టార్ హీరోలు. ఏం చేసినా కూడా వాళ్ళ సినిమాకు ప్రమోషన్ వస్తే చాలు అనుకుంటున్నారు హీరోలు. తాజాగా బాలీవుడ్లో ఒక స్టార్ హీరో ఇదే చేశాడు. ఆయన సినిమా విడుదలైతే థియేటర్ బయట నిలబడి వచ్చిపోయే ప్రేక్షకులను అడిగి రివ్యూ తీసుకున్నాడు. నిజానికి ఒక స్టార్ హీరో అలా చేయడం ఆసక్తికరంగా అనిపిస్తోంది. ఇప్పుడు ఇదే చేసి చూపించాడు అక్షయ్ కుమార్. ఈయన నటించిన House Full 5 గతవారం విడుదలైంది. దీనికి ఊహించిన దానికంటే మంచి రెస్పాన్స్ వస్తుంది. సినిమా నిండా స్టార్స్ ఉండడంతో కలెక్షన్స్ కూడా బాగానే వస్తున్నాయి. మొదటి 3 రోజులు 91 కోట్ల నెట్ వచ్చింది. నాలుగో రోజు 100 కోట్ల క్లబ్లో చేరిపోయేలా కనిపిస్తుంది ఈ సినిమా. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే 150 కోట్లకు పైగా వసూలు చేసింది ఈ సినిమా. సినిమా మామూలుగానే ఉన్నా బాక్సాఫీస్ దగ్గర పెద్దగా పోటీ లేకపోవడంతో కలెక్షన్స్ బాగా వస్తున్నాయి. ఇదిలా ఉంటే సినిమా ప్రమోషన్స్ కోసం అక్షయ్ కుమార్ స్వయంగా రంగంలోకి దిగాడు. ఈ సినిమాలో అక్షయ్తో పాటు అభిషేక్ బచ్చన్, రితేష్ దేశ్ముఖ్, ఫర్దిన్ ఖాన్, సంజయ్ దత్ లాంటి స్టార్స్ కూడా నటించారు. కామెడీ బాగానే వర్కౌట్ కావడంతో కలెక్షన్స్ కూడా బాగానే వస్తున్నాయి. ఈ సినిమా ఫస్ట్ డే విడుదలైనప్పుడు థియేటర్ బయట నిలబడి రివ్యూ తీసుకున్నాడు అక్షయ్ కుమార్. వచ్చిపోయే ఆడియన్స్ ను ఆపి తన సినిమా ఎలా ఉందని అడిగాడు ఈ సూపర్ స్టార్. అందులో కొందరు మొహం మీదే బాలేదు అని చెప్పారు. కాకపోతే అక్షయ్ కుమార్ తన ఫేస్ కు మాస్క్ పెట్టుకున్నాడు. అక్కడ వాళ్లను రివ్యూ అడుగుతున్నది హీరో అక్షయ్ అని వాళ్లకు కూడా తెలియదు. దాంతో ఒరిజినల్ బయటపడిపోయింది. ఏమనుకున్నారో ఉన్నది ఉన్నట్టు కెమెరా ముందు చెప్పారు. దాంతో కొన్ని రివ్యూలకు అక్షయ్ కుమార్ ఆనందంగా ఫీల్ అయ్యాడు. మరికొన్ని మాత్రం ఆయనకు షాక్ ఇచ్చాయి. తమను రివ్యూ అడుగుతున్నది అక్షయ్ కుమార్ అని ప్రేక్షకులు ఏమాత్రం ఊహించలేకపోయారు. పైగా సినిమాలో ఉన్నట్లు ఆయన కూడా ఒక మాస్క్ వేసుకుని వచ్చి అడిగాడు. దాంతో గుర్తుపట్టే వీలు లేకుండా పోయింది. ఇలా చేయడం వల్ల తన సినిమా ఒరిజినల్ టాక్ కూడా బయటకు వచ్చింది. కొంతమంది అక్షయ్ కుమార్ మొహం మీద సినిమా బాగోలేదు, ఇలాంటి సినిమాలు ఎందుకు చేస్తున్నారు అంటూ నిర్మోహమాటంగా చెప్పారు. ఏదేమైనా తన సినిమాకు హీరోనే వచ్చి రివ్యూ తీసుకోవడం నిజంగా ఒక కొత్త అనుభూతి. ఇలాంటి ట్రెండ్ కంటిన్యూ అయితే ఫ్యూచర్లో కూడా చాలా మంది హీరోలు మాస్కులు పెట్టుకుని వచ్చి తమ సినిమాలో రివ్యూలు తామే తెలుసుకుంటారు. అలా చేస్తే వాళ్ళు ఎక్కడ తప్పు చేస్తున్నారు అనే విషయం కూడా వాళ్లకు అర్థమవుతుంది.